హాయ్ అండి. రేపు 10th class result కాబట్టి నేను దానికి రిలేటెడ్గా మీతో ఒకటి వీడియో చేసి చూపించాలనుకుంటున్నాను. నా ఈ చిన్న ప్రయత్నాన్ని మీకు నచ్చుతుందో లేదో లాస్ట్ వరకు చూసి మీరైతే నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు మామూలుగా 10th class exam రాసిన వాళ్ళ ఒపీనియన్ ఏంటోనైతే నేను చెప్తున్నాను. అబ్బా, రేపే 10th class result, ఈ రోజే 10th class result అనుకుంటే వాళ్ళు ఎట్లా టెన్షన్ పడతారు, రిజల్ట్ రోజు వాళ్ళ యొక్క టెన్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది నేనైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. అబ్బా, ఇప్పుడే టెన్షను, రిజల్ట్ వస్తుంది ఈరోజు, ఎట్లా ఏమో. నేనైతే ఎగ్జామ్ బాగానే రాసా, కానీ ఎట్లయితుందో, పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో. లాస్ట్ ఇయర్ చాలామంది ఫెయిల్ అయ్యారు, ఈ ఇయర్ ఎలా అవుతుందో. నేనైతే బాగా కష్టపడి బాగా చదివి బాగా రాసా, కానీ ఎలా రిజల్ట్ అవుతుందో ఏమో. నేను ఫెయిల్ అయితే మా అమ్మ నాన్న ఏమవుతారో, పాస్ అయితే నేను ఎన్ని మార్కులు వస్తాయి చూద్దాం, చూసుకుందాం. టైం అయింది, 11 అయింది, రిజల్ట్ వచ్చేసాయి, చూసుకుందాం. అబ్బా, ఫెయిల్ అయ్యానే, 2 సబ్జెక్టులు సైన్స్ మ్యాథ్స్ మిగిలిపోయింది. అబ్బా, అందులో నేను బాగా రాసా కానీ నాకు ఫెయిల్ అయ్యానే. ఏమంటారు మా అమ్మ మా నాన్న, ఏమంటారు మా ఫ్రెండ్స్ ఏమంటారు. ఉండు నా వెనుకున్న మా ఫ్రెండ్ పాస్ అయినాడో లేదో చూద్దాం, నా ముందున్నోడు నా వెనుకున్నోడు. అబ్బా, వాళ్ళిద్దరూ పాస్, నేను ఫెయిల్. మా అమ్మ మా నాన్నకు తెలిస్తే ఏమంటారు ఏమో, మా ఫ్రెండ్స్కి తెలిస్తే కూడా ఏమంటారు ఏమో, అందరు నవ్వుతారేమో నన్ను చూసి. మా బంధువులు, మా ఫ్రెండ్స్, మా అమ్మ నాన్న తిట్టడం, వాళ్ళంతా నన్ను ఎగతాళి చేసి నవ్వడం. అబ్బా, నేను ఈ బతుకు బతికే కంటే సచ్చేది మేలు. నేను బాగా రాసా, నేనైతే బాగా రాసా, కానీ నేను ఫెయిల్ అయ్యా. ఏ విధంగా వాళ్ళకి నా మొహం చూపించాలా, ఫెయిల్ అయ్యానే. మా అమ్మ నాన్న ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి నన్ను చదివించారు, కానీ నేను ఈ విధంగా ఫెయిల్ అయ్యాను కాబట్టి ఏ విధంగా మా అమ్మ మా నాన్నకి నా ముఖం చూపించాలా. ఛా, ఈ బతుకు బతికే కంటే ఏదో ఒకటి చేసుకొని చావడం మేలు అని చెప్పేసి చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకోవడానికైతే మొక్కు చూపుతారండి. కాబట్టి మొగ్గు చూపుతారు. ఆ విధంగా వద్దండి. ఎందుకంటే పిల్లలందరికీ కూడా మనము ఆవేశంతో నిర్ణయం అయితే తీసుకోకూడదు ఏదైనా కూడా. ఎందుకంటే మన పేరెంట్స్ చాలా మటుకు పిల్లల్ని ఏ విధంగా ఫెయిల్ అయినా పాస్ అయినా ఒకే విధంగా యాక్సెప్ట్ చేసేలాగా చేంజ్ అయ్యారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలామంది పిల్లలు ఏమైనా పేరెంట్స్ తిట్టితే వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేస్తే మాకు తీవ్రమైన కడుపు కోత మిగులుతుంది కదా అని ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా చాలా మటుకు చేంజ్ అయ్యారండి. ఒకవేళ ఇప్పుడు పాస్ కాకపోతే నెక్స్ట్ ఉంది కదా నాన్న, మార్చ్ పోతే సెప్టెంబర్, సెప్టెంబర్ పోతే మార్చ్, లేదా నాకు ఇంట్రెస్ట్ లేదంటే నీకు నచ్చిన పని చేసుకో, అంతేగాని నువ్వైతే ఎటువంటి అఘాయిత్యం చేసుకోవద్దు అనే స్థాయికి అయితే పేరెంట్స్ అయితే చేంజ్ అయ్యారండి. కానీ చేంజ్ కావాల్సింది కొంతమంది రిలేటివ్స్, కొంతమంది చుట్టుపక్కల వాళ్ళే అనమాట. ఎందుకంటే అయ్యో మీ వాడు ఫెయిలా, మా వాడు పాస్ అయినాడు, మా వానికి ఇన్ని మార్కులు వచ్చినాయి, మీ పాప ఫెయిలా, మా పాపకి ఇన్ని మార్కులు వచ్చినాయి, అన్ని మార్కులు వచ్చినాయి, ఎందుకు చదివేయాలి మీరు అనవసరంగా అన్ని డబ్బులు ఖర్చు పెట్టి, చూడు వేస్ట్, అనవసరంగా ఫెయిల్ అయిపోయింది అన్నట్టు బ్లేమ్ చేయడము. ఆహా, వేరే వాళ్ళు చూసి ఫెయిల్ అయిపోయింది, అన్ని రోజులు చదివించినా కూడా ఫెయిల్ అయిపోయినారు, ఛా వేస్ట్, అసలు ఏం టాలెంట్ లేదు, అనవసరంగా చదివేయడం అని చెప్పేసి ఈ విధంగా కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, కొంతమంది బంధువులు కావచ్చు, ఈ విధంగా అనడం ఎవరైనా అనేటట్టుంటే బంద్ చేయండి. ఎందుకంటే మనం ఒకరి జీవితాన్ని మనం మార్చలేం, మనం వెళ్ళి వాళ్ళ జీవితాన్ని రాయలేం. వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు లైఫ్లో వాళ్ళు బతుకుతారు. మనం ఎంతున్నా మనం సపోర్ట్గా ఉందాం, అంతేగాని ఒకవేళ అందరూ పాస్ కావాలని లేదు, అందరూ ఫెయిల్ కావాలని లేదు. కొంతమందికి కష్టపడినా కూడా ఏదో కాస్త లక్ కలిసి రాక ఫెయిల్ అవుతారేమో. కొంతమందికి అంత కష్టపడకపోయినా లక్ కలిసి వచ్చి పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఫెయిల్ అయినంత మాత్రాన ఆ అబ్బాయికి ఎటువంటి టాలెంట్ లేదని, పాస్ అయినంత మాత్రాన వాళ్ళు ఏదో హై టాలెంట్ అని కానీ చూడడము ఫస్ట్ మానేయండి. ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళది. ఒకవేళ వాళ్ళు చదువులో రీచ్ కాకపోతే ఇంకా వేరే విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క భవిష్యత్తుని లీడ్ చేస్తారనమాట. కాబట్టి మనము సాధ్యమైతే వాళ్ళని ఇప్పుడు ఫెయిల్ అయినా పర్లేదు, నెక్స్ట్ కొంచెం బాగా చదివి పాస్ కావడానికి ప్రయత్నించండి, సపోర్ట్ చేయండి. కానీ ఏ వేస్ట్, నువ్వు ఫెయిల్ అయినావు, ఏం బతుకు బతుకుతావయ్యా నువ్వు అని చెప్పేసి బ్లేమ్ అయితే చేయొద్దండి. వాళ్ళ ఎదురుగా వాళ్ళని ఇంకా ఎలా ఉంటుందంటే మండే అగ్గిని ఇంకాస్త కట్టెలు పెట్టి మండించినట్టు ఉంటుంది అనమాట. పెట్రోల్ పోస్తే ఇంకా భగ్గుమంటుంది కదా, ఆ విధంగా ఉంటారు. ముందే వాళ్ళు ఫెయిల్ అయిన బాధలో ఉంటారు. మీరు ఈ విధంగా అనడం వల్ల ఇంకా వాళ్ళ బాధ ఎక్కువైపోయి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేయడానికి ఒక రీజన్ అవుతుంది. ఒకరి ప్రాణాలు పోవడానికి మనం అయితే రీజన్ కాకూడదు. ఇంకొకటి ప్రతి ఒక్క పిల్లలకి చెప్తున్నా, ఆల్మోస్ట్ ఫెయిల్ అయిన వాళ్ళందరూ చనిపోతారని కాదు, కొంతమంది ముందుగానే భయపడి అలా చనిపోవడానికి మొగ్గు చూపే వాళ్ళకు మాత్రమే ఈ వీడియో అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం మొన్న రీసెంట్గా కూడా జరిగింది, ఇంటర్మీడియట్ రేపు రిజల్ట్ అనగా ముందు రోజు సాయంత్రమే అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. మరుసటి రోజు రిజల్ట్ నువ్వు పాస్ అవుతావో ఫెయిల్ అవుతావో అని తెలియకుండా నువ్వు భయపడి చనిపోతే మీ అమ్మ మీ నాన్నని మీ ఎంత బాధ పెట్టినట్లయితుంది, వాళ్ళకి ఎంత కడుపు కోత పెట్టినట్టు అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మనం చదువులో కాకపోతే ఏ విధంగా అయినా మనకి ఇష్టం వచ్చిన ఫీల్డ్లో రాణించవచ్చు. అంతేగాని ఏదో మనం ఫెయిల్ అయితే జీవితంలోనే మనం ఫెయిల్ అయినామని చెప్పేసి మనం ఏమి సాధించలేమని చెప్పేసి అప్పటికప్పుడు కుంగిపోయి మనం ప్రాణాలు తీసేసుకుంటే ఏమండి, అసలు ప్రాణం పోతుంది, అమ్మ వాళ్ళకి తీవ్రమైన కడుపు కోత మిగిల్చిన వాళ్ళం అవుతాము. మన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించి మన జీవితానికి ఒక అర్థం అంటూ లేకోకుండా చేసుకునే వాళ్ళం అయిపోతాం అన్నమాట. కాబట్టి ప్లీజ్ పిల్లలందరికీ కూడా నా తరపున ఒక విజ్ఞప్తి అండి, ఎవరైనా సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలనుకున్న ముందు ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఆలోచించండి. ఇప్పుడు ఫెయిల్ అయితే పర్లే, నెక్స్ట్ రాయండి, లేదు నెక్స్ట్ కూడా ఫెయిల్ అయినారంటే తర్వాత రాయండి. అంతేగాని లేదు నాకు చదివే వద్దు అనుకుంటే నీకు నచ్చిన ఫీల్డ్లో ముందుకెళ్ళండి, అంతేగాని సూసైడ్ అటెంప్ట్ మాత్రం చేయొద్దండి దయచేసి ఫెయిల్ అయ్యామనే ఉద్దేశంతో.
ఎందుకంటే మీ పేరెంట్స్కి తీవ్రమైన కడుపు కోత కూడా మిగిల్చొద్దండి. మిమ్మల్ని ఎంతో కష్టపడి పెంచి, కని పెంచి పోషించింటారు. వాళ్ళు మీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళ హోప్స్ని మీరు నాశనం చేయొద్దండి. దయచేసి చాలామందికి ఈ వీడియో అయితే నేను రిక్వెస్ట్ చేసుకుంటూ అడుక్కుంటున్నానండి. దయచేసి ఆ సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలనే ఆలోచన మీ మైండ్లో రానియొద్దండి. ఫెయిల్ అయినారా, నెక్స్ట్ టైం ట్రై చేయండి, అంతేగాని ఇలాంటి ప్రయత్నాలు అయితే చేయొద్దండి. ఎట్లా అయితే ఏంటి, రేపు రిజల్ట్ కాబట్టి అందరికీ ఆల్ the best. అందరూ పాస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.